ఆదోని ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆదోని మండలం నుంచి ప్రత్యేకంగా ఒక పెద్ద హరివాణం అనే మండలం ఏర్పడిన తర్వాత చాలా వివాదాలు రావడం అనేది చాలా బాధాకరము. అన్నదమ్ముల లాంటి గ్రామాల మధ్య వివాదాలు నెలకొని ఒకరినొకరు దూషించుకునే స్థాయికి పోవడం అనేది చాలా బాధాకరము. ఈ యొక్క వివాదాన్ని పరిష్కరించడానికి స్వయంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చొరవ తీసుకోవాలని ఎంహెచ్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మరి ఈ విభజన జరిగేటప్పుడు గమనించలేదని మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఎక్కడో 30 కిలోమీటర్ల దూరం ఉండే చాగి, నారాయణపురం లాంటి గ్రామాలు కూడా పెద్ద హరివాణంలో కలపడం అనేది చాలా దుర్మార్గం. ఇది కుట్రపూరితంగా జిల్లా ఉద్యమాన్ని డైవర్ట్ చేసి చేసిన కుట్రగా మేము భావిస్తున్నాము. కాబట్టి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ వివాదాన్ని ఇక్కడే ముగించేసి వీలైనంత త్వరలో పెద్ద హరివాణం మండలాన్ని ఎలాంటి వివాదాలు లేకుండా ఏర్పాటు చేయాలని మేము ఎంహెచ్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉంటే పరిస్థితులు చేయిదాటే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రైతులు తమ పంట పొలాల్ని పనులు వదిలిపెట్టి కర్నూలు పోయే దుస్థితి ఏర్పడింది. అంతకుముందు మండలం కోసం పెద్ద హరివాణం రైతులు పనులు వదిలిపెట్టి కూర్చునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆదోని ఎమ్మెల్యే గారు ఉండి కూడా మరి ఆయన ఉన్నా కూడా మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మరి ఆయనే ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఎమ్మెల్యే పార్థసారథి గారు, దయచేసి మీరు అధికారుల్ని ఆజ్ఞాపించి కానీ, కలెక్టర్ గారిని ఆజ్ఞాపించి కానీ, ప్రభుత్వాన్ని ఒప్పించి కానీ, పెద్ద హరివాణం మండలంలో ఎవరు కలుస్తారో వాళ్ళు మాత్రమే కలపండి. ఆ ఉద్యమకారులు కూడా అదే కోరుకుంటున్నారు. వద్దనే వాళ్ళని వదిలేద్దాం, ఎందుకంటే కొత్త మండలం ఏర్పడేది కాన్సెప్ట్. రెండోది, పెద్ద తుంబళం మండలం కూడా వీలైనంత తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఎంహెచ్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ రాబోయే రోజుల్లో ఉద్యమం ఉధృతంగా మారి ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధనకు అడ్డుపడే విధంగా ఈ మండలాలు అడ్డగోలు విభజించారనే కుట్ర అని కూడా ప్రజల్లో ఒక భావన ఉంది. కాబట్టి ఎమ్మెల్యే పార్థసారథి గారు దీనిపై దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ అడ్డగోలు విభజనను తొలగించి చాగి, నారాయణపురం, డాడాపురము, సంతకూడ్లూరు, మదిరి ఈ గ్రామాల్ని ఆదోనిలోనే ఉంచి <clears throat> పెద్ద హరివాణం మండలంలో ఎవరు ఎలా ఏ గ్రామంలో వెళ్ళకుంటే వాళ్ళని మాత్రమే కలిపి, అదేవిధంగా పెద్ద తుంబళం మండలాన్ని కూడా వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాము. మరొకటి, ముఖ్యంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని జిల్లా ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఖచ్చితంగా జిల్లా సాధించేందుకు కూడా ఆయన కృషి చేయాలని ఎంహెచ్పీఎస్ తరఫున కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ వివాదం మరింత ముదరకుండా, వివాదం మరింత పెరగకుండా ఎమ్మెల్యే పార్థసారథి గారు అధికారులతో కలిసి, ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక జేఏసీ సభ్యులు, ఐక్యవేదిక కన్వీనర్. ధన్యవాదాలు.
సార్, మీరు జేఏసీ సభ్యులుగా ఉన్నారు కాబట్టి, మీరు కన్వీనర్గా ఉన్నారు కదా, ఇప్పుడు రాజకీయ ప్రముఖ నాయకులు అంటే ఒక ఫోన్ కాల్ పోతేనే ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తులు, సీఎం గారు స్పందిస్తారు. కానీ ఇటువంటి సమయంలో ఈ రోజుకు 19వ తేదీ జరిగిన దీక్షకి ఎటువంటి స్పందన రాలేదు. కానీ మీరు జేఏసీ తరపున మీరు కన్వీనర్గా ఉన్నారు, మీరేం చెప్తారు?
19వ తేదీ ఏం జరిగింది? 19వ తేదీ
దీక్ష కూర్చున్నారు.
19 రోజులు దీక్ష అయింది, కరెక్ట్. ఓకే, స్పందన లేదనడం తప్పు. ప్రభుత్వానికి అన్ని విషయాలు తెలుసు. కాకపోతే అమరావతి లెవెల్లో కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో బంద్లు కూడా ఉంటాయి. చాలా అద్భుతంగా ఈ ఫైట్ జరగబోతుంది. ఆధునిక చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా ఈ యొక్క ఉద్యమం సాగబోతుంది. శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు స్వచ్ఛందంగా ఒక బంగారు అంగడి షరాబ్ బజార్లో షాప్ బంద్ చేసుకుని వచ్చినారంటే ప్రజలకి జిల్లా పట్ల ఎంత ఇంట్రెస్ట్ ఉందో మనకు తెలుస్తుంది. త్వరలో పాఠశాలలు కూడా బంద్ చేయడం కావచ్చు, మొత్తం టౌన్ బంద్, డివిజన్ బంద్ లాంటి దశల వారీగా చేసుకుంటూ పోతాము. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అపాయింట్మెంట్ కోసం ఇప్పుడు మేము ఎంహెచ్పిఎస్ అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారి ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఒక డెలిగేషన్ తీసుకుపోయి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఇక్కడ ఆధునిక ప్రజల సెంటిమెంట్ తెలియజేసి ఖచ్చితంగా జిల్లాను సాధించుకుంటామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మన ఆదోని డివిజన్లో పాలకుర్తి తిక్కారెడ్డి ఎమ్మిగనూరులో ఉంటున్నారు. మంత్రాలయం నియోజకవర్గం ఆయనకి సంబంధం ఉంది. కానీ ఒక జిల్లా అధ్యక్షుడు ద్వారా ఒక చంద్రబాబు నాయుడు దగ్గర మీరు ప్రయత్నం ఏం చేయడం లేదా?
అంటే ఆయనే చెప్పారు, అందరు కలిసి వస్తే కలుపుతామని. ఆయన కల్పించినా సంతోషమే. నాకు వాళ్ళ ద్వారా పోవాలా, వీళ్ళ ద్వారా పోవాలా నాకు ఫీలింగ్ లేదు. ఎవరు తొందరగా తీసుకుపోతే, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు నాయకులకి అలవాటు ఏమైందంటే మభ్యపెట్టి ప్రజల్ని చెవిలో పువ్వులు పెట్టే కార్యక్రమం అయింది. టెంట్ కాడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదో డ్రామాలాగా తయారైంది చాలా వరకు. ఎంత నిజం తెలియదు. ఎందుకంటే టెంట్ కాడ వచ్చే నాయకులు ముందు వాళ్ళు అమరావతికి వెళ్ళాలి, టెంట్ కాడ కాదు. టెంట్ కాడ వచ్చినా సంతోషం, వెంటనే అమరావతికి పోయి నిజంగా ఆదోని ప్రజలపైన ప్రేమ ఉంటే అమరావతికి వెళ్ళి చంద్రబాబు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, మాధవ్ గారు బీజేపీ అధ్యక్షులు వాళ్ళని కలవడం కావచ్చు, అట్లా ట్రై చేయాలి. కానీ టెంట్ కాడ వచ్చి మా సరే కూర్చుంటే ఏముంటుందంటే సన్యాసి సన్యాసి రాకుంటే బూడిద పడినట్ల మేము టెంట్ కాడ దీక్ష చేస్తున్నాం, మీరు వచ్చి దీక్ష చేస్తే మేము మాకు వచ్చేది ఏముంది ఇంకా?
పెద్ద హరివాణం మండలంలో 92 రోజులు దీక్షలో వాళ్ళు పాల్గొన్నారు. ఈ రోజు మీ దీక్ష 19 రోజులు చేరింది. కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారికి చేరలేదా?
ఎప్పుడో చేరింది, 6 ఏళ్ల కిందే చేరింది. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేరింది. చేరలేదని అబద్ధం. ఎందుకంటే డైలీ సాయంత్రం ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతుంది. కాకపోతే చేరలేదని చెప్పి ప్రజలు మభ్యపెడుతున్నారు. ఎందుకంటే స్టేట్ లెవెల్లో జిల్లా కోసం మన ఆదోనిలో మాత్రమే ఫైట్ జరుగుతుంది. కాబట్టి చేరలేదని చెప్పడం అబద్ధము. 100% చేరింది. కాకపోతే వీళ్ళు అబద్ధాలు చెప్పి ఏదో ప్రజల్ని మభ్యపెడుతున్నారు తప్ప వేరేది లేదు. ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చంద్రబాబు గారిని ఒప్పించి జిల్లా సాధించుకుంటాం.